Welcome back to our channel. అనగనగా ఒక దట్టమైన అడవి ఉంది. అది కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి. ఆ అడవిలో పెద్ద మర్రి చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టుపై అనేక పక్షులు నివసించేవి. వాటిలో సుబుద్ధి అనే పావురము ఒకటి ఉంది. ఒకరోజు ఆ అడవిలోకి ఒక బోయవాడు వచ్చాడు. అడవి అంతా తిరిగినా ఒక పక్షి దొరకలేదు. అలా వెతుకుతూ మర్రి చెట్టు దగ్గర కాసేపు విశ్రమించి తిరిగి నడకను ప్రారంభించాడు. అటువైపు వెళ్ళకు, పులి మాటు వేసి ఉంది, నిన్ను చంపేస్తుంది అన్న మాటలు వినిపించాయి బోయవానికి. ఆశ్చర్యంతో అటూ ఇటూ చూశాడు. మనుషులెవ్వరూ కనిపించలేదు. నీ మంచి కోరి చెప్తున్నాను, ముందుకు వెళ్ళకు అంది పావురము. ఉదయం నుంచి ఒక్క పక్షి కనపడక నిరాశతో ఉన్న సమయంలో పావురం కనిపించేసరికి పావురం చెప్తున్న మాటలు అతడి చెవిన పడలేదు. సుబుద్ధి మీదికి బాణం ఎక్కుపెట్టాడు. ఇంతలో పులి గాండ్రింపు, దబ్బుమని పెద్ద శబ్దం వినిపించాయి. ఏమిటోనని అటువైపుగా వెళ్ళి చూశాడు బోయవాడు. గోతిలో నుంచి బయటకు రావడానికి పులి ప్రయత్నిస్తుంది. గట్టిగా అరుస్తుంది. అది చూసిన బోయవాడికి ఒళ్ళంతా నీరయింది. పావురం నిజం చెప్పినా నమ్మలేదు. ఆ దారిలో గొయ్యి లేకుంటే ఈ పాటికి నేను పులికి ఆహారం అయ్యేవాడిని అని మనసులో అనుకొని, ఉపకారం చేయబోయిన నీకు అపకారం చేయబోయాను, నన్ను మన్నించు అన్నాడు బోయవాడు పావురంతో. నీ వృత్తి అటువంటిది. ఇక మీదటైనా ఈ వృత్తి మానేసి కష్టపడి జీవించడం అలవాటు చేసుకో అంది పావురం. సుబుద్ధి మాట ప్రకారం నాటి నుంచి కష్టపడి పనిచేసి సంపాదించడమే కాకుండా తోటివారికి చేతనైన సహాయము చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు బోయవాడు. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.